జనసేన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది మంగళవారం రాత్రి స్థానిక బ్రిడ్జి సెంటర్లో జనసేన నేతల ఆధ్వర్యంలో భారీ ఎత్తున పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి హాజరైన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి జనసేన నేతల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అభిమానులు పింపించడం జరిగింది ఈ సందర్భంగా ఎన్ఎల్ఏ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం చాలా ఉన్నతమైన పేర్కొన్నారు కావులిగడ్డ పూరుషానికి అడ్డా అని నెల్లూరు ఇక్కడ ఏమి చేయలేరని ఈ సందర్భంగా కావ సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది ఒక ధీరోదాతుడైన నాయకుడు యొక్క పుట్టినరోజు మనందరూ కూడా గుర్తించుకునే రోజు ఈరోజు ఎందుకంటే గాంధీని మనం అందరం సగం మంది చూడాలి కానీ ఈ రోజున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాటికి ఇప్పుడు చూస్తుంటే గాంధీ ఎట్టుంటాడో నాకు తెలియదు కానీ గాంధీ లక్షణాలను పునుగొచ్చుకున్న ఏకైక అహింసావాది పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో ఆయన హీరోయిజాన్ని చూసాం సినిమాల్లో ఆయన డూఇట్లు చూసాం సినిమాల్లో ఆయన పాటలు చూసాం ఆయన మేనరిజాన్ని చూసాం సినిమాల్లో అన్ని రకాల లక్షణాలను చూసాం కానీ నిజ జీవితంలో అలా ఉండాలంటే అందరి వల్ల కాదు అది ఒక్క పవన్ కళ్యాణ్ గారి సాధ్యం మా నాన్న చెబుతుండేవాడు నాకు ఒక మాట మా తండ్రి చెప్పేవాడు ఒక మాట ఎదిగే కొద్ది చెవులు మూసుకోవాలి ఎదిగిన తర్వాత నోరు మూసుకోవాలి ఈ రెండు ఉంటే నువ్వు మహానుభాడు అవుతున్నా అని అది పవన్ కళ్యాణ్ గారు ఎదిగేటప్పుడు వాళ్ళు ఉంటారు విమర్శించే వాళ్ళు ఉంటారు ఈర్షిపడే వాళ్ళు ఉంటారు ద్వేషించే వాళ్ళు ఉంటారు మన గమ్యం ఎదగాలనే ఒకే గమ్యం ఉండాలి ఈ గమ్యం వచ్చేంత వరకు ఎన్ని అవమానాలను దిగమింగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎదిగాడు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయ్యాడు ఈ దేశానికి మార్గదర్శకుడు అయ్యాడు ఇద్దరు లెజెండర్ నాయకుల మధ్య సయోధ్యను కుదిర్చాడు ఒకవైపు మోడీని ఇంకొక వైపు చంద్రబాబు నాయుడిని ఇద్దరు మేధావులని చేసుకుని చేతిలో పెట్టుకున్న ఏకైక ఎప్పుడు చిరునవ్వు హృదయంలో సున్నితత్వం చిన్న సెన్సిటివ్ చెల్లించే మనస్తత్వం ఉన్నటువంటి నాయకుడు ఉండటం మన అదృష్టం అందుకే నా వైపున పవన్ కళ్యాణ్ ఉన్నాడు నా ముందు గణేష్ ఉన్నాడు వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు ప్రేమికులు ప్రేమికులున్నా ఇంతమంది ఆశీస్లు ఉండంగా కావలి నడి కావలి ప్రజల ఆశీస్సులు ఉండంగా పైన ముందున్నటువంటి దేవుడు ఎనకున్నటువంటి ఇంకొక దేవుడైన పవన్ కళ్యాణ్ నా రాజకీయ పిక్ష పెట్టిన నా దేవుడు చంద్రబాబు ఉండంగా నా సోదరుడైన లోకేష్ పక్కన ఉన్నాగా నెల్లూరు ఏం పీకుతారు పౌరుషానికి గడ్డ కావాలని కావాలని కాపు కాస్త కావాలని నెల్లూరు బెంగళూరుగా దార దత్తం చేస్తే ఊరుకునే ప్రసక్తి సింహం మాటేసే ముందు నాలుగు ఎరక్కేస్తే నా తండ్రి ఇచ్చిన రక్తం నా తల్లిదండ్రులు ఇచ్చిన పౌరుషం నర నరాల్లో ఉంది కావలి ప్రజల కోసం నన్ను నమ్మి ఓట్లేసిన ప్రజల కోసం నేను ఇచ్చిన మాట కోసం ఈ రోజున నేను అన్నిటినీ దిగమింగుకుని అవమానాలు పట్ట ఈ రోజు ప్రజాసేవ చేయడానికి నిమగ్నమై ఉన్నా పవన్ కళ్యాణ్ గారిలో ఒక లక్షణం ఉంది సినిమా వేశాడు సినిమాలలో కోట్లు సంపాదించాడు ప్రజల కోసం దారా చేస్తున్నాడు నేను కూడా సేమ్ టు సేమే బయట సంపాదించా బయట సంపాదించా ఇక్కడ ఖర్చు పెడుతున్నా ఈ కావలలో నేను చేయి చాపితే వ్యభిచారం అంతకంటే నా క్యారెక్టర్ దిగదార్చుకోను సత్యంత వరకు భవిష్యత్నే బతుకుతా సత్యంత వరకు భవిష్యం ఈ చేయి చేపలు ఒక్క ఓటు కోసమే జైచాపుతా ఒక్క ఓటు కోసమే జయచేపుత ఈ కావల అభివృద్ధి కోసం ఈ కోసం ఈ కావల సంక్షేమం కోసం ప్రతి ఇంటి ముందు గడప చేస్తాం కానీ అవినీతి కోసం అవినీతి కోసం మా గణేషుడు ముందు చెబుతున్నా ఒక్కడ ముందు చేయి చాపుడు కావ్య కృష్ణారెడ్డి అలితే రవిచంద్ర సినిమా విక్రమార్కుడు సినిమాలో ఉంది సత్య రోజుకి నా జ్ఞానం ఆ ఇది విషయం మన కావలి ఈ రోజు కనక పట్టు బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానం ఈ రోజు కావలి కిందకపట్టు పోతుంది ఇప్పుడు దొంగలు పట్టారు మన కావల మీద కావలి దొంగల్ని తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉంది పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం కోసం అహింస మార్గంలో గాంధీ ఉంటే ఈ రోజున రెండు వేల ఇరవై ఐదు అహింస మార్గంలో పవన్ కళ్యాణ్ నాయకత్వంలో జనసేన నాయకత్వం ఈ కాలంలో ఈ కాలంలో నెల్లూరు పెద్దాన్ని సాధించే ప్రసక్తి లేదు నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నా ఈ గట్టు మనది ఈ నేల మనది ఈ గాలి మనది ఈ సంపద మనది ఈ ఇండస్ట్రీ మనది చంద్రబాబు ఉండగా పవన్ కళ్యాణ్ ఉండగా వాళ్ళూరు మనకి అందుకే ఈ కావు కాపు కాసుకునే దానికి నిరంతరం కూడా సేవగడ ఉంటాయని మీకు ఒక్కసారి కూడా మాట ఇస్తూ మా మిత్రుడు సిద్ధు నాకు ఇష్టమైన ఇష్టడు శరీరంలో ఉంది హృదయంలో సున్నితత్వం ఉంది హృదయం నిండా చాలు ఉంది చిన్న సమస్యగా చెల్లిస్తాడు అది ఎవరితో కూడా చెల్లిస్తాడు నమ్మిన సిద్ధాంతం కోసం ఇచ్చిన మాట కోసం చిన్న వయసులో ఉత్తమ లక్షణాల పుణుకున్న మన కావలి భగత్ సింగ్ తమ్ముడు అందుకే ఎప్పుడు సిద్ధులు నా పక్కనే ఉంచుకుంటా ఈ రోజు ఆయనకి చాలా మంది తోడయ్యారు అందరం కలిసి అహింస మార్గాల్లో మన కావలికి అందరం సేవ చేద్దామని ఇంత మంది నాయకులు మనకుండగా కావలికి ఇంకెవరు రావాలి అందుకనే మన కావులను మనం కాపాడుకుందామని ఈ సందర్భంగా మనం యువతికి అందరినీ కూడా తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమంలో ఆ దేవుడి ముందు మాట్లాడే అవకాశాన్ని కల్పించినటువంటి భగత్ సింగ్ గణేష్ కమిటీ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు ఆనందంగా పాటలు వినటానికి వచ్చారు నేను నాలుగు మాటలు మీకు చెప్పడానికి వచ్చాను ఈ సందర్భంగా మీ అందరికి